అఖిల బ్రహ్మాండ నాయక పూర్ణ పురుషోత్తమ వాసుదేవనందన గౌ బ్రాహ్మణ పాలనాయక యదునందన శ్రీరాజాధిరాజ్ మహారాజ్ శ్రీ రుక్మిణి ద్వారికాధీశ భగవాన్ కీ జై. జై యశోదనందన ద్వారికాధీశ మహారాజాధిరాజ్ జై దేవకి నందన వసుదేవ సుత జగత్ పాలనహార్ జై కృష్ణ ప్రభు కరుణా నిధాన జై శ్యామ సుందర్ నందలాల్ జై జగత్పతే ప్రభు పాహి మామ జై కృష్ణ రాజాధిరాజ్.
అదిగో దర్శించండి ఫ్రెండ్స్, అద్భుతమైన అలంకార ప్రియుడు శ్రీకృష్ణ పరంధాముని విశేషంగా శ్రీకృష్ణ జన్మాష్టమికి అలంకరించి విశేషంగా హారతులు పూజలు చేస్తున్నారు. దర్శించి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని ఆ ద్వారకాధీశుని అనుగ్రహం పొందండి. జ్ఞానాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని, మోక్షాన్ని పొందండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా అద్భుతమైన వైకుంఠధామం, మోక్షధామం, సాక్షాత్తు శ్రీకృష్ణ పరంధాముడు నివసించిన ఆ క్షేత్రం, ఆ పుణ్యభూమి సాక్షాత్ Dwarkagujarat. అరేబియా మహాసముద్రం గోమతి నది సంగమం ప్లేస్లో ఉంది ఈ అద్భుతమైన క్షేత్రం. సాక్షాత్తు శ్రీకృష్ణ మునిమనవడు, శ్రీకృష్ణ పరమాత్మ మునిమనవడు కట్టిన, వజ్రనాభుడు కట్టిన అద్భుతమైన క్షేత్రమే ఈ ద్వారకాధీష్ టెంపుల్. అదిగో సుదామ బ్రిడ్జి ఇది ఆ గోమతి నది పైన ఉంటుంది. అద్భుతంగా దర్శించండి. అదిగో గోమతి నది, అలాగే ఆ పక్క అరేబియా మహాసముద్రం సంగమించే ప్లేస్ ఇది. ఇటువంటి పరమ పుణ్యక్షేత్రం ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి రోజున దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. శ్రావణ మాసం అష్టమి రోజు రోహిణి నక్షత్రంలో సాక్షాత్తు అర్ధరాత్రి పుట్టిన ఆ శ్రీకృష్ణ పరంధాముడు జగద్గురువు ఈ లోకానికి వెలుగునిచ్చాడు. ఎన్నో లీలలు చూపాడు ఈ భూమిపై. మధుర బృందావనంలో, ఉత్తరప్రదేశ్ మధుర బృందావనంలో కృష్ణ పరమాత్ముడు పుట్టి పెరిగి ఎన్నో లీలలు చూపించాడు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాడు ఈ ద్వారకాకి. చూడండి, దర్శించండి. అదిగో ద్వారకాధీష్ టెంపుల్. అద్భుతమైన శ్రీ గుజరాత్ స్టేట్లో అరేబియా మహాసముద్రం గోమతి నది సంగమించే ప్లేస్లో శ్రీ ద్వారకాధీష్ టెంపుల్ దర్శించండి ఫ్రెండ్స్.
పైన కష్టం గుచ్చుకుంటా ఉన్నాయి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. అదిగో సాక్షాత్తు ద్వారకాధీష్ టెంపుల్ దర్శించండి ఫ్రెండ్స్. అద్భుతమైన SriDwarkadhishtemple, Gujarat state. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Friends, ఈ ద్వారకా నగరం మహాభారత కాలంలో గోమతి నది తీరంలో నిర్మించబడినట్టు పురాణాలు వర్ణిస్తున్నాయి. పురాతన నగరమైన ఈ నగరం భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ రాజధాని నగరంగా ఉంటూ వచ్చింది. ఈ పురాతన నగరం సముద్రంలో మునిగిపోయినట్లు గుర్తించబడింది. ఈ సముద్ర గర్భాన పరిశోధనలు ఈ విషయాన్ని ధృవీపరిచారు. అద్భుతమైన ఈ శ్రీకృష్ణ పరమాత్మ మునిముడైన వజ్రనాభుడు కట్టిన అద్భుతమైన ఈ వైకుంఠ క్షేత్రం దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. అలాగే 400 సంవత్సరంలో శ్రీకృష్ణుని మునిమనుడైన వజ్రనాభుని చేత నిర్మించబడిన ఈ విశ్వసించబడుతుంది. అయినప్పటికీ ప్రస్తుత నిర్మాణం 16వ శతాబ్దంలో అచ్చమైన చాళుక్యుల శైలిలో నిర్మించబడింది. ఈ అద్భుత ఆలయం ఎత్తు 51.8 మీటర్లు, జగత్ మందిరం అని కూడా పిలువబడుతుంది. ఈ ఆలయానికి 2 శిఖరాలు ఉన్నాయి. నిజ శిఖరం అనబడే పెద్ద శిఖరం గర్భాలయంలో శ్రీకృష్ణుడు ప్రతిష్ఠింపబడి పూజలు అందుకుంటున్నాయి. ఈ బృహత్తరమైన ఆలయంలో అద్భుతమైన శిల్ప నైపుణ్యాలు కలిగి 60 స్తంభాలు, అనేక శిల్పాలు ఉన్నాయి.
జై శ్రీ ద్వారకాధీశ్ మహారాజ్ కి జై. అద్భుతమైన ద్వారకాధీశ్ టెంపుల్ ఫ్రెండ్స్, దర్శించండి. సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ మనవాడు కట్టించిన అద్భుతమైన ముని వజ్రనాభుడు కట్టించిన అద్భుతమైన ద్వారకాధీశ్ మెయిన్ టెంపుల్. చాలా దగ్గరకు వచ్చాం ఇప్పుడు మనం, చూడండి.
ఈ ఆలయానికి ఉత్తరాన ఉన్న ద్వారాన్ని మోక్షద్వారం అని పిలుస్తారు. దక్షిణ ద్వారం స్వర్గద్వారం అని పిలువబడుతుంది. పురాణ కథనాన్ని అనుసరించి ఈ ఆలయం విశ్వకర్మ చేత ఒక్కరోజులో నిర్మించబడినట్లు విశ్వసిస్తున్నాయి. అదిగో చూడండి, ఇప్పుడు భేట్ ద్వారక. భేట్ ద్వారక అంటే ఒకప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు రుక్మిణీమాతతో సముద్రం అవతల ఒడ్డున నివాసం ఉన్న ప్లేస్ అది. శ్రీకృష్ణుడికి తన చిన్ననాటి స్నేహితుడు కుచేలుడు అటుకులు తినిపించే ప్లేస్ కూడా ఈ భేట్ ద్వారక అని. అటువంటి అద్భుతమైన క్షేత్రం. బోట్లో వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అద్భుతమైన సుదర్శన సేతు అని అద్భుతమైన కొత్తగా బ్రిడ్జి కట్టారు. మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు సముద్రంలో బోట్లు వెళ్ళాము. ఇప్పుడు సుదర్శన సేతు కట్టారు అద్భుతంగా. ఆ సేతు పైన భేట్ ద్వారక వెళ్ళాలి. అలాగే మధ్యలో రుక్మిణీమాత టెంపుల్, అలాగే ఇంకా బర్గేశ్వర్ మహాదేవు, ఎన్నో టెంపుల్కి వస్తాయి. అవన్నీ మనం దర్శించవచ్చు. దర్శించండి ఫ్రెండ్స్. ఈ అరేబియా మహాసముద్రం ఒడ్డుపైన అద్భుతమైన ఈ సుదర్శన సేతు మోడీజీ అద్భుతంగా కొత్తగా కట్టించారు. ఈ అద్భుతంగా ఆయన పుణ్యమాన్ని మనం ఇప్పుడు ఈజీగా వెళ్ళిపోతున్నాం. ఇంతకుముందు పోర్ట్లో చాలా డబ్బులు ఇచ్చి చాలా కొద్దిగా భయపడుతూ సముద్రం పైన వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మనం ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవాలి ఇప్పుడు ఫ్రెండ్స్. ఈ ద్వారకాధీష్ టెంపుల్లో శ్రీకృష్ణ పరమాత్ముని 4 చేతులలో ఒకదానిలో శంఖం, మరొక చేతిలో సుదర్శన చక్రం, ఇంకో చేతిలో గద, నాలుగో చేతిలో తామర పుష్పం ఇలా ఉన్నాయి. ఈ విగ్రహాన్ని శంఖ చక్ర గద పద్మ చతుర్భుజి అంటారు. ఈ ద్వారకాధీష్ టెంపుల్ పైన సూర్యచంద్రులు చిత్రాలు కలిగిన జెండా గోపురం మీద ఎగురుతూ ఉంటుంది. సింహం మాత్రం అలాగే ఉన్న జెండాలు ఒక రోజులో 5 సార్లు మార్చబడుతూ ఉంటుంది. సూర్యచంద్రుడు ఉన్నంతకాలం ఈ ద్వారకాధీశుడు ఇక్కడ ఉంటాడు. అదిగో ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం రుక్మిణీమాత మందిరికి వచ్చాము. ఇక్కడ రుక్మిణీమాత ఉంటుంది. ఇక్కడ కూడా చాలా విశేషం ఉంది. ఇక్కడ రుక్మిణీమాత ఒకసాట, అక్కడ కృష్ణ పరమాత్ముడు ఉంటాడు. ఒకానొక విషయంలో దూర్వాస మహర్షి ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్ష కోసం ఇక్కడ రుక్మిణీమాత అక్కడ వేలాల్సి ఉంటుంది. ఇది కూడా అక్కడ ద్వారకాధీశ్ లోకల్ టెంపుల్ చాలా విశేషమైన టెంపుల్ ఫ్రెండ్స్, దర్శించండి. జై రుక్మిణీమాతకి జై.
ఇంకొక విశేషం ఏమిటంటే చార్ధామ్ యాత్ర అంటారు. ఇది బడా చార్ధామ్ అంటారు. రామేశ్వరం, బద్రీనాథ్, పూరి, ద్వారక ఇవి బడా చార్ధాము. అదే చోటా చార్ధామ్ అయితే గంగోత్రి, యమునోత్రి, బద్రీనాథ్, కేదార్నాథ్ ఇవి చోటా చార్ధాము. ఇప్పుడు మనం ఇది బడా చార్ధామ్ యాత్రలో ఈ ద్వారకా చాలా విశేషమైన క్షేత్రం, మోక్షక్షేత్రం. ఈ భారతదేశంలో 7 మోక్షధామాలు విశేషమైన క్షేత్రాలు ఉన్నాయి. అవి అయోధ్య, మధుర, కాశీ, అవంతిక, పూరి, ద్వారవతి, కాంచీపురం. అన్ని ఉత్తర భారతదేశంలో 6 ఉంటే మన దక్షిణ భారతంలో కాంచీపురం ఉంది. ఇవి 7 విశేషమైన మోక్షధామాలు. ఇటువంటి మోక్షధామాలు మనం అడుగుపెట్టడం ఎంతో విశేషం. అదిగో ఇప్పుడు వచ్చేసాం మనం అరేబియా మహాసముద్రం వద్ద శ్రీ బట్కేశ్వర్ మహాదేవ్ టెంపుల్ దర్శించండి ఫ్రెండ్స్. బట్కేశ్వర్ మహాదేవ్ ఇక్కడ విశేషము. ఇక్కడ సన్ రైజ్ పాయింట్ చాలా అద్భుతంగా ఉంటుంది. తమిళనాడులో కన్యాకుమారిలో ఏ విధంగా ఉంటుంది అక్కడ అదేవిధంగా బట్కేశ్వర్ మహాదేవ్ దర్శించండి శివుని. ఎక్కడ శివుడు ఉంటాడు అక్కడ విష్ణువు ఉంటాడు, ఎక్కడ విష్ణువు ఉంటాడు అక్కడ శివుడు ఉంటాడు. అందు శివకేశవులు భేదం లేదు. దర్శించి తరించండి. మా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. అదిగో దర్శించండి అద్భుతమైన ఆ అరేబియా మహాసముద్రం పక్కనే ఆ సముద్రం ఒడ్డున భక్తాదులు ఎంతో ఆహ్లాదకరాన్ని, ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ ఎంతో ఫొటోస్ తీసుకుంటూ ఆనందంగా ఉన్నారు. చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఆ రాధాకృష్ణ అనుగ్రహం, ఆ ద్వారకాధీశ అనుగ్రహం పొందండి.
రేపు జర్నీ దూరం, మన సాయంత్రం బయలుదేరాలిగా.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. మీరు ద్వారకా వెళ్ళుంటే మీ అనుభూతుల్ని, మీ ఆనందాన్ని మా కామెంట్స్ రూపంలో పెట్టండి ప్లీజ్.
జమ్ములు ఏమైనా మనుషులు వెళ్తే కాసింది జమ్ములు.
భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ.